Praise the Lord. మనం చర్చ్‌లో కానుక పెట్టెలో కానుకలు వేస్తూ ఉంటాం. అది పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ మొదలైంది అంటే, యోహు అని ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు యాజకుల్ని పిలిపించి ఆ మందిరంలోనికి వచ్చే ధనం ఏదైతే ఉందో అది ఆహ్, ఒక వ్యక్తి స్వేచ్ఛార్పణంగా ఇవ్వాలనుకున్నా, తన కృతజ్ఞతతో ఇవ్వాలి అనుకున్నా, మొక్కుబడి కింద ఇవ్వాలనుకున్నా, ఇలా ద్రవ్యం వస్తుంది. లేదంటే పాత నిబంధనలో ఒకవేళ దూరంగా ఉన్న వ్యక్తి మందిరానికి ఆహ్, కానుక ఆహ్, ఏదైనా సమర్పించాలి అనుకున్నప్పుడు దాన్ని ఆ వస్తువుల్ని తీసుకురాలేనప్పుడు దాన్ని వెండిగా మార్చి తీసుకురమ్మని చెప్తారనమాట. ఆ ఆ విధంగా గాని ఏదైనా ద్రవ్య రూపంలో అక్కడికి మందిరంలోకి వచ్చినప్పుడు దాన్నంతా కూడా తీసుకొని మీరు మందిరాన్ని మళ్ళా ఆహ్, ఎక్కడైతే పాడైన ప్ర ప్రదేశాలు ఉన్నాయో అక్కడంతా కూడా సరిచేపించండి అని రాజు ఆజ్ఞ ఇస్తాడు. కానీ కొన్ని సంవత్సరాలు అయిపోతున్నా కూడా వారు వాటిని ఆహ్, చేయించరనమాట. సరి చేయించరు. రాజు అప్పుడు యాజకుల్ని, ప్రధాన యాజకుడిని కూడా పిలిపించి మీరు ఇప్పటి వరకు ఎందుకు చేయించలేదు అని అడిగినప్పుడు, అలాగే మీరు దీనికి సంబంధించి ఎవరి దగ్గర డబ్బులు మీరు తీసుకోవద్దు అని చెప్పినప్పుడు, అప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. అప్పుడు ప్రధాన యాజకుడైన యెహోయాదా అనే ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే, ఒక పెట్టెని తీసుకొచ్చి, ఆ పెట్టె మూతకి ఒక రంధ్రం చేసి, ఆహ్, వాళ్ళు ఎ ఆహ్, చర్చ్‌లోకి జనంలో వస్తున్నప్పుడు ఎవరైతే వస్తారో ఆ కుడి పాట్ ఆ కుడి వైపున ఆ పెట్టెను ఉంచుతారనమాట. అలాగా వచ్చిన ప్రతి కానుకను కూడా ఆ పెట్టెలో వేయబడుతుంది. తర్వాత వాళ్ళు తీసుకొని ఆహ్, యూజ్ చేసినట్లుగా మనం చూస్తాము. అలాగే ప కొత్త నిబంధన గ్రంథంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆ కానుకల పెట్టె దగ్గర కూర్చున్నప్పుడు ఆహ్, బీద విధవరాలు రెండు తన దగ్గర ఉన్న రెండు కాసులు మాత్రమే వేసినప్పుడు వీరందరికంటే ఈమె ఎక్కువ కానుక వేసిందని కూడా యేసు ప్రభువారు చెప్తాం మనం చూస్తాం అనమాట. సో, ఈ విధంగా కానుక పెట్టె అనేది ఆహ్, చర్చ్‌లోకి రావడం జరిగింది.